అయ్యా నారాయణమూర్తి గారు నమస్కారం.
నమస్కారం నమస్కారం, కూర్చోండి.
అమ్మాయికి మంచి సంబంధం చూడమన్నారు కదూ, చూశాను. బ్రహ్మాండమైన సంబంధం. విశాఖపట్నం. తండ్రికి ఒక్కడే కుమారుడు. అమెరికాలో ఐదేళ్లు చదివి మొన్ననే వచ్చాడు.
శాంతి, శాంతి, అమ్మా అమ్మా శాంతి.
శాంతి, శాంతి, శాంతి. ఏమండి, డాక్టర్ గారు ఫోన్ చేయండి, అలాగే అబ్బాయి కూడా ఫోన్ చేయండి.
అలాగే.
హలో, ఎవరు? నాన్న. ఏ నాన్న? అలాగా, ఇదిగో వచ్చేస్తున్నా. ఎలా ఉంది నాన్న?
డాక్టర్ ఎగ్జామిన్ చేస్తుంది, ఏమీ ప్రమాదం లేదని చెప్పింది.
అసలు ఏం జరిగింది?
ఏమీ లేదు, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది.
ఎలా ఉంది డాక్టర్?
అసలు ఏమిటి కంప్లైంట్?
ఆవిడ గర్భవతి.
ఎంత పనిచేశావే పాపిష్టిదానా, నా వంశం పరువు ప్రతిష్ట అంతా మంట కలిపావు కదే, నా కడుపున చెడబుట్టావు కదే, బయట నలుగురిలోనూ నన్ను తలెత్తుకోకుండా చేశావు కదే. ఇదేనా నిన్ను చదివించిన దానికి ఫలితం? ఇలా నీతిమాలిన బ్రతుకు బ్రతికేదానికంటే ఎందులో అయినా దూకి చావరాదటే.
నాన్న, నేనంత నీతిమాల పని చేయలేదు. నాకు పెళ్ళయింది. అవును, నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను.
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నావా? ఎవడేవాడు?
నా క్లాస్మేట్ జాన్.
అంటే క్రిస్టియన్. ఇంత వర్ణ సంకరానికి దిగుతారేమంటే పాప.
ఇంత పని చేస్తావని కల్లో కూడా అనుకోలేదే. నాన్నకు చెప్పకపోతే నీ పెళ్లి విషయం నాతోనో మీ అన్నయ్యతోనో మాట మాత్రం చెప్పకూడదు.
నా పెళ్లి సంగతి అన్నయ్యకి తెలుసమ్మా. జాన్ హాస్టల్లో ఉంటున్నాడు, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాడు. ఉద్యోగం దొరకగానే వేరే కాపురం పెట్టబోయే ముందు నీతో చెప్దాం అనుకున్నాను.
ఇక నాకు అది కూతురు కాదు, నేను తండ్రి కాదు.
ఆవేశపడకు నాన్న, నేను మాడతాగా.
ఏమిటా నువ్వు మాట్లాడేది? ఇక నీతి మాలిన ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంటాను వీలేదు.
తొందరపడకు నాన్న.
రాయ్, పరువు కోసం ప్రాణాలు ఇచ్చే వంశురా నాది. నీతి జాతి పోయిన తర్వాత మనిషి చచ్చే బ్రతికితేరా. లే రాయ్, నాకు అడ్డొచ్చావంటే దాంతో పాటు నిన్ను కూడా ఇంట్లో కట్టేస్తాను, జాగ్రత్త.
నాన్న, నా మాట విన్నాను
లే, ఏవే భ్రష్టురాలా, ఇంకొక క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉంటాను వీలేదు.
నాన్న.
ఏమండి?
నోర్మై, పో బయటికి.
పోతాను, నాకేం భయం అనుకున్నారా?
ఎవరికి ఫోన్ చేస్తున్నావు?
నా హస్బెండ్కి.
చూసావా చూసావా దాని ధైర్యం? అల్లారు ముద్దుగా పెంచినందుకు మనకు తగిన శాస్తి చేసింది, మన కడుపుల్లో చిచ్చు పెట్టింది.
హలో,
నువ్వు వెంటనే మా ఇంటికి వచ్చే డార్లింగ్.
ఏమిటి, ఏం జరిగింది?
అవన్నీ తర్వాత చెప్తాను. టాక్సీ తీసుకుంటా, నేను నీతో వచ్చేస్తాను.
అలాగే.
శాంతి, ఎక్కడికి వెళ్తావే?
ఒక ఆగక్కడ. రై, ఆ దౌర్భాగ్యం ఇంట్లో అడుగు పెట్టనివ్వకండి, బయటికి కట్టేయండి.
నువ్వు లోపలికి రావద్దు జాన్, నేనే వస్తాను. ఈ పవిత్రమైన ఇంటిని అపవిత్రం చేయొద్దు. వస్తానన్నయ్య, వస్తానమ్మా. పద జాన్.
చూసారా చూసారా దాని పొగరు? అమ్మకు అన్నకు చెప్పి వెళ్తోంది. అంటే ఇక ఇంట్లో నేను ఒక్కనే కదా దానికి పగవాణ్ణి, మీరు మీరు అంతా ఒకటేరా. రై, ఇదే చెప్తున్నారు. అది మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టినా, మళ్ళీ మీరు దాని మొహం చూసినా ఇక మీకు నాకు అంత సరి. జాగ్రత్త.
నాన్న నాన్న ఊరుకో నాన్న, అసలే బ్లడ్ ప్రెషర్
పోయింది, అంతా పోయింది. నా పరువు ప్రతిష్ట అన్నీ పోయినారా. నా కూతురు ఇంత నీతిమాలి పనిచేసిన తర్వాత నేను ఇక ఈ ఊళ్ళో ఎలా తలెత్తు తిరగలరా? ఎలా తలెత్తు?
నాన్న.
ప్రాప్య పుణ్యకృతాం లోకానిషిత్వా శాశ్వతీ సమా శుచీనాం శ్రీమతాం గేహే జయతే.
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరో అమ్మా?
నేనండి. నన్ను గుర్తుపట్టలేదా?
లేదమ్మా, పెద్దతనం కదా,
అవునులేండి, చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు. బాగా గుర్తు తెచ్చుకోండి.
గుర్తు రావట్లేదమ్మా. ఎవరమ్మా ఇవి?
మీ అమ్మాయిని లక్ష్మిని.
నాకున్నది ఒకటే అమ్మాయి. నా పరువు మంట కలిపి వర్ణ సంకరం చేసిపోయింది.
మీకు శోభ అని ఆవిడ తెలుసా?
సోఫా లేదు, కుర్చీ లేదు, వెళ్ళవమ్మా. అసలు నువ్వెవరో, ఎందుకు వచ్చినట్టు?
అలా విసుక్కుని కేకలేస్తే పోతాననుకున్నారా?
పోకపోతే ఏం చేస్తావు?
బాగా గుర్తు తెచ్చుకోండి. శోభ మీకు తెలీదు?
శోభ? ఏ శోభ?
మా అమ్మ అయిన వాళ్ళందరికీ దూరమై మిమ్మల్నే నమ్ముకుని మీ పరువు కోసం తను బ్రతకంతా అజ్ఞాతంగా ఆహుతి చేసుకున్న ఉత్తమరాలు. అవును, మీ భార్యకు తెలియకుండా ఆవిడతో ఎంతో అనురాగంతో కాపురం చేశారే, జ్ఞాపకం లేదు? ఆవిడకు ఆడపిల్ల పుట్టగానే మీ పరువు ప్రతిష్టలకు ఎక్కడ భంగం కలుగుతుందని భయపడి పిరికి వాళ్ళ మళ్ళీ ఆ గుమ్మం తక్కకుండా డబ్బు మాత్రం పంపిస్తూ వచ్చారే, జ్ఞాపకం లేదు? ఏ రుజువులు సాక్ష్యాలు కావాలా? ఇవిగోండి ఆవిడకు మీరు రాసిన ఉత్తరాలు, ఆవిడతో మీరు తీయించుకున్న ఫోటో.
బిస్కెట్ తినమ్మా.
ఈ రోజే బయలుదేరి వెళ్ళాలా?
అవును శోభ, అర్జెంటు పనులున్నాయి.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
ఫలానప్పుడు వస్తానని ఎలా చెప్పగలను? చిచ్చి, ఏమిటది శోభ, ఊరుకు ఊరుకు. ఇదివరకులా తరచు రాలేకపోయినా మీకు ఏ లోటు రానివ్వను. మీకు కావలసినంత డబ్బు పంపిస్తాను. లక్ష్మిని మంచి స్కూల్లో చేర్పించి బాగా చదివించు.
మమ్మల్ని అన్యాయం చేయకండి.
లేదు శోభ, మీకు ఎప్పటికీ అన్యాయం చేయను. ఊరుకు ఊరుకు. లక్ష్మిని తీసుకో. లక్ష్మి,
బ్రతికిన నాళ్ళు మిమ్మల్ని నమ్ముకుని మీ క్షేమమే కోరుతూ మిమ్మల్ని స్మరిస్తూ మా అమ్మ ఇరవై రోజుల క్రితం ఈ లోకం నుంచి వెళ్ళిపోయింది. ఈ రహస్యం కన్న బిడ్డనైనా నాకు కూడా చెప్పకుండా జీవితాంతం తన గుండెల్లోనే దాచుకున్న పుణ్యవతి ఆమె పోయిన తర్వాత ఈ పెట్లో ఆ ఉత్తరాలు ఫోటో చూసిన తర్వాత అర్థమైంది కథంతా.
లక్ష్మి, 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 నువ్వు నా బిడ్డవేనమ్మా, నాకన్నా కూతురువే తల్లి.
నాన్న.
సమయం చూసి దేవుడు నిన్ను ఇక్కడికి పంపాడు. మా ఆవిడ గుడికెళ్ళింది, మా అబ్బాయి ఊరెళ్ళాడు. చూడమ్మా, మీ అమ్మ చేసిన సాయమే నువ్వు నాకు చేయాలి. నా పరువు నిలబెట్టాలి. ఇవి చేతులు కావమ్మా.
ఎలా ఉందమ్మా కొత్త కాపురం?
బానే ఉందండి. అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
ఎలా ఉంటారు? ముందు బాధపడతారు, తర్వాత వాళ్లే అలవాటు పడతారు.
మీ ఇంటికి ఒక్కతే ఆడపడుచు. శాంతిని మీ అందరికీ దూరం చేసినందుకు చాలా బాధగా ఉందండి.
అబ్బా, ఏ పెళ్లి చేసుకునే ముందు తెలియదా? అవునులే, లవ్ is blind అన్నారు కదా.
లేదండి, మీ ఫాదర్ ఇంత సీరియస్గా రియాక్ట్ అవుతారు అనుకోలేదు.
ఈ కబుర్లన్నీ కట్టి పెట్టవయ్యా బావ. మరి తరం మారినప్పుడల్లా ఈ సమస్యలు సంఘర్షణలు తప్పు. రేపు మీకు పిల్లలు పుట్టి పెద్దవాళ్ళైతే వాళ్ళకి మీకు మళ్ళీ ఇదే తంతు.
అమ్మని నాన్నని చూడాలని ఉందన్నయ్య.
సరేలే, నేను మీ ఇంటికి వస్తున్నానని తెలిస్తేనే నాన్న ఉగ్రుడైపోతా. అమ్మా బాధపడకమ్మా, ఈ కోపతాపాలు తాత్కాలికం, కాస్త ఓపిక పట్టండి, అన్నీ అవే సర్దుకుపోతాయి. చూడమ్మా, ఎప్పటికైనా సరే నాన్న అంగీకారంతోనే మీ ఇద్దరిని మన ఇంటికి తీసుకెళ్లే బాధ్యత నాది. కాకపోతే కొంతకాలం గడవాలి. Time is the best healer.